టువంటి అమౌంట్ మధ్యవర్తులు ఎవరైతే మనకి ఇక్కడ పెట్టాన్ని చెప్పినటువంటి వరుణ్ కుమార్ గారు ఈ అక్కడికెట్లని మీ గవర్నమెంట్ ఈ పూర్వం చేసినటువంటి ఎమ్మెల్యే గారు అందరికీ ఇదే సంవత్సరంలో ఈ నోట్ల కట్టలన్నీ లెక్కిస్తే పన్నెండు బాక్సుల్లో మొత్తం పదకొండు కోట్లు రూపాయలు దీంట్లో ప్యాక్ చేయబడి ఉన్నాయి ఈ ప్యాక్ చేయబడినటువంటి ప్లనింగ్ ఆసుపత్రిని మధ్యవర్తుల సమస్యల్లో మీ అన్నింటినీ ప్యాక్ చేసి వాటి మీద మధ్యవర్తులు ఈ హరిత సాక్షులు ఈ కేసులో అసిస్టెంట్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ కూడా సంపాదించినటువంటి సెట్స్ని ఈ బాక్సుల మీద అందించి దీన్ని సీల్ చేయడం జరుగుతుంది